నేటి నుంచి లోక్సభ ఎన్నికల ప్రచార శంఖారావం పూరించనున్నారు కేసీఆర్. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రసంగించిన ప్రచార వ్యూహాన్ని పార్లమెంటు ఎన్నికల్లో అమలు చేస్తున్నారు. సెంటిమెంట్ ని ఫాలో అవుతూ మళ్లీ Karimnagar నుంచే ప్రచారం మొదలు పెడుతున్నారు. పదహారు లోక్సభ స్థానాల్లో గులాబీ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా దూసుకుపోతున్నారు టీఆర్ఎస్ నేతలు.
పార్లమెంటు ఎన్నికల్లో పదహారు స్థానాల్లో పోటీ చేసి పదహారు లోక్సభ సీట్లను కైవసం చేసుకోవాలని భావిస్తోంది టీఆర్ఎస్. అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని తానై నూట ఆరు బహిరంగ సభల్లో పాల్గొని తొంభై సీట్లు సాధించిన గులాబీ దళపతి కేసీఆర్ లోక్సభ ఎన్నికల్లోనూ అదే స్ట్రాటజీని ఫాలో అవుతున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా Karimnagar నుంచే ప్రారంభించడం కేసీఆర్ కు సెంటిమెంట్. లోక్సభ ఎన్నికల ప్రచారానికి అదే సెంటిమెంట్ ను రిపీట్ చేస్తున్నారు. ఆదివారం నుంచే CM KCR లోక్సభ ఎన్నికల ప్రచార శంఖారావం పూరించనున్నారు. Karimnagar లోని ఎల్ఎన్టీ స్పోర్ట్స్ స్కూల్ గ్రౌండ్లో సాయంత్రం ఐదు గంటలకు బహిరంగ సభ జరగనుంది. ఈ సభకు సుమారు రెండు లక్షల మంది టీఆర్ఎస్ కార్యకర్తలు, అభిమానులు తరలివస్తారని అంచనా. ఇప్పటికే ఈ ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రత్యేక హెలికాప్టర్లో కేసీఆర్ Karimnagar కు చేరుకుంటారు. మొత్తం ఇరవై బహిరంగ సభల్లో CM KCR పాల్గొననున్నట్లు సమాచారం. పెద్ద లోక్సభ నియోజకవర్గాల్లో రెండేసి బహిరంగ సభలు నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. గ్రేటర్ హైదరాబాద్లోని రెండు లోక్సభ నియోజకవర్గాలకు విడివిడిగా బహిరంగ సభలను నిర్వహించనున్నారు. ఈ నెల పంతొమ్మిదిన నిజామాబాద్లో జరిగే బహిరంగ సభకు CM KCR హాజరవుతారు. అనంతరం అభ్యర్థుల ప్రకటన, నామినేషన్ల కార్యక్రమాలు జరుగుతాయి. గడిచిన ఐదేళ్లలో బీజేపీ ప్రభుత్వ వైఫల్యాలు, కాంగ్రెస్ లోపాలతో పాటు ఎన్నికల తర్వాత దేశ రాజకీయాల్లో టీఆర్ఎస్ పాత్ర ఎలా ఉండనుందో కేసీఆర్ ఈ సభల ద్వారా తెలియజేయనున్నారు.